శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉండాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇందాక ఎంపీ గారు ప్రారంభించేదాన్ని ఎప్పుడు
అవన్నీ పర్సనల్ అయ్యాడు.
రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
లేవు నా దగ్గర లేవు అండి, లేవు.
లైన్ పోయాల చంద్రయ్య, అటువైపు ఇటువైపు లైన్ పోయాలి. మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చిన్న చిన్న వెళ్తున్నాను ఇంటికి.
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి శ్రీ పుచ్చకాయల సుపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, బలరాం భీష్మ రెడీగా ఉండాలి.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జతగా శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా బలరాం భీష్మ రావాలి బయలుదేరి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అన్న సౌండ్ తగ్గివా? సౌండ్ సౌండ్ తగ్గివా? తగ్గియా తగ్గియా
ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మధ్యరాల ముప్పాల వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి పదమూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పది నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మద్దిలేటి స్వామి వారి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పన్నెండవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత బయలుదేరి రావాలి. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు లైను ఎలక్ట్రీషియన్ ఒకసారి వచ్చి చెక్ చేసుకో లైను, ఇక్కడ వైరు కట్ అయింది.
ఎలక్ట్రీషియన్ రావాలి, ఒకసారి ఇటువైపు రావాలి. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిలాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు రావాలి బయలుదేరి.
పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఇరవయో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఒక్క నిమిషము ఉన్నది.
ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది, రావాలి. ఇరవై రెండో రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీరు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముద్దులేటి స్వామి వారి ఆశీస్సులతో BVKR bulls భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాలాపురం నంద్యాల మండలం నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల నాలుగు వందల అడుగులు. నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.